Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకం అమలుపై బిగ్ అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇంతకీ ఏమేమి కావాలి, డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి అమలవుతుంది, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. thalliki vandanam, స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్తో పాటు ఈ పది డాక్యుమెంట్స్ అవసరమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నిన్న రాత్రి విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ పేరుతో ఆదేశాలను వెలువరించింది. తెలుగుదేశం ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం thalliki vandanam పథకం అమలుపై కీలక అప్డేట్ వచ్చేసింది. ప్రతి విద్యార్థి తల్లికి ఏటా పదిహేను వేల రూపాయలు ఇచ్చే ఈ పథకం త్వరలోనే అమలుకు నోచుకోనుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలని విద్యాశాఖ అధికారులు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఆదేశించారు. విద్యార్థి తల్లుల ఆధార్ వెరిఫికేషన్ ప్రక్రియ త్వరలోనే మొదలు కానుంది. చదువుకునే విద్యార్థి తల్లి అకౌంట్లో ఏటా పదిహేను వేల రూపాయలు వేస్తామని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పథకాన్ని వర్తింపు చేస్తామని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఇప్పటికే స్కూలు ప్రారంభమయ్యాయి. పథకం ఎప్పుడు అమలవుతుందనే ప్రశ్నతో అందరిలో వినిపిస్తుంది. అందుకే విధి విధానాలు రూపొందించి త్వరలోనే ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగా ముందు ఆధార్ వెరిఫికేషన్ ప్రాసెస్ను స్టార్ట్ చేయనున్నారు. thalliki vandanam పథకంతో పాటు స్టూడెంట్ కిట్స్ కూడా సక్రమంగా అందేలా అర్హులను గుర్తించి ఉన్నతాధికారులు సూచించారు. ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు మాత్రమే thalliki vandanam పథకానికి అర్హులని తేల్చారు. విద్యార్థి ఏటా డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే వాళ్లకు thalliki vandanam వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఆధార్తో పాటు బ్యాంక్ ఖాతా, పాన్ కార్డు, ration కార్డు లేదా ఓటర్ ఐడి, పాస్పోర్ట్ ఇలా పది గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి ఉండాలని అధికారులు వివరించారు. ఆధార్ లేకపోతే స్టూడెంట్ కిట్, thalliki vandanam పథకాలకు ఆధార్ ఉన్న తల్లులే అర్హులని ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. ఆధార్ లేకపోయినా ఆధార్ కార్డు అప్లై చేసుకున్న సర్టిఫికేట్ అయినా ఉండాలని చెబుతున్నారు. ఒకవేళ రెండూ లేకపోతే విద్యాశాఖ అధికారులే ప్రత్యేక చర్యలు తీసుకుని ఆధార్ నమోదుకు చర్యలు తీసుకోవాలని సూచించింది ప్రభుత్వం. అలాగే ఆధార్ కార్డు లేని వాళ్లకు కూడా ప్రభుత్వం కొంత వెసులుబాటు ఇచ్చింది. ఆధార్ వచ్చే వరకు ఈ కింది పది ఐడి కార్డులలో దేనినైనా చూపించి పథకానికి అర్హత సాధించవచ్చు. పథకం కోసం కావాల్సిన licence, bank passbook, passport, PAN card, voter I D, ఉపాధి పథకం card, Kisan passbook, ration card, తపాలా పాస్బుక్, గెజిటెడ్ అధికారి సంతకం చేసిన ధృవీకరణ పత్రం ఇలా ఈ పదిలో ఏదైనా ఉన్నా సరే ఆధార్ వచ్చే వరకు రెండు పథకాల అర్హులను గుర్తించేందుకు తాత్కాలికంగా పరిగణలోకి తీసుకుంటారు. ఆధార్ ఉన్న వాళ్ళు కూడా ఈ పది గుర్తింపు కార్డుల్లో ఒకటి చూపించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి thalliki vandanam పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్, కావాల్సిన డాక్యుమెంట్స్. దీనికి సంబంధించి మనకు త్వరలోనే రిజిస్ట్రేషన్స్ అయితే ప్రారంభించబోతున్నారు. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.